వెంకయ్య బాబు దండం పెట్టాలి. రాజమండ్రి నుంచి హైదరాబాదు తొమ్మిది వేలు. ఎందుకు ఎలా పెరుగుతుంది? మన దగ్గర డబ్బు ఉంది అందుకంటే అటు పెంచేస్తాడు, మనం వెళ్ళిపోలేదు పని ఉంటుంది. అంటే ఇది ఎంత సంపన్నమైన రాష్ట్రము అనే దాని గురించి మీకు చెప్తున్నాను. నేను చెప్పేది కొద్దిగా అవగాహన చేసుకుని మాట్లాడుతున్నాను తప్ప మీ టైం ఎక్కువ తీసుకోవాలని మాత్రం మాట్లాడటం లేదు. ఇలాంటి వ్యక్తులు, ఇలాంటి మేధో సంపన్నులు, మన chief justice, retired chief justice ప్రపంచ దేశాల్లో ఎక్కడికి వెళ్ళినా తెలుగు వాళ్ళు టెన్ పర్సెంట్ ఉన్నారు అన్నాడు. ఆడేదో ఇప్పుడు ట్రంప్ ఏదో చెప్తున్నాడు, నేను మిమ్మల్ని ఎవరిని రానివ్వను. మళ్ళీ నేను దగ్గర తెలుగు వాళ్ళు అందరినీ మొత్తం ఇండియన్స్ని అందరినీ దగ్గర పెట్టుకోండి, లేకపోతే కంపెనీ వాళ్ళు తంతారు, నెక్స్ట్ టైం దిగిపోతారు. లే ఆషామాషి దేశం అని అనుకోకండి మీరు. మన దేశం అద్భుతమైన దేశం, అందులో ఆంధ్రులు ఇంకా కూడా అద్భుతమైనటువంటి మనస్తత్వం ఉన్నటువంటి పెద్దలు. కాబట్టి దీన్ని జాగ్రత్తగా పరిపాలన చెయ్యాలి. ఇంకో రెండు అంశాలు ప్రస్తావించి క్లోజ్ చేస్తాను, లేకపోతే చెప్పంటే చెప్తా, లేకపోతే క్లోజ్ చేసేస్తాను. ఇంకో రెండు అంశాలు ఏంటంటే, ఎప్పుడూ కూడా గవర్నమెంట్ సింగిల్ హ్యాండెడ్ కాకూడదు. చంద్ర జగన్మోహన్ రెడ్డితో రెండో వాడు అసలు మాట్లాడే పరిస్థితి లేదు. ఆయన అందులోంచి వచ్చేవాడు కాదు బయటికి. లేనప్పుడు తెగ నడిచేసాడు. ఆయన నడిచినట్లుగా ప్రపంచ దేశంలో ఏ రాజకీయ నాయకుడు నడవలేదు. ఇంకా బాగా నడిచాను కదా అని లోపల పడుకునేవాడు, ఆయన లోపలే ఉండేవాడు. ఇప్పుడు అసలు టూరిజం అంటే మంత్రులు ఎలా పనిచేస్తున్నారు అనే విషయాల గురించి మీకు చెప్తున్నా. టూరిజం మనందరికీ అర్థం చేసుకోవాల్సింది, మనకి ఇక్కడి నుంచి యాభై ఐదు కిలోమీటర్లు వెళ్తే నీలగిరి ఉందండి. మీకు ఎవరికైనా ఐడియా ఉందా? ఇక్కడి నుంచి యాభై ఐదు కిలోమీటర్లు వెళ్తే నీలగిరి ఉంది. రంపచోడవరం దాటిన తర్వాత మారేడుమిల్లి నుంచి రైట్కి వెళ్తే బోదులూరా, బోదులూరు పైన గుడిసె అని వచ్చింది ఇప్పుడు, వినారా? అది నీలగిరే. అదే మరి మీరు ఎప్పుడైనా కెమెరా అట్టుకెళ్తే నీలగిరి కింద ఫీల్ అవుతారు. ఇది మీరు తప్ప ఎవరు చెప్తారు? మన జిల్లాలో ప్రతి జిల్లాలో టూరిజం స్పాట్స్ నేను పది చెప్తానండి. మీకు ఎవరికన్నా తెలుసుకోవాలని ఉంటే అదే ఏరియాలో పది వాటర్ ఫాల్స్ ఉన్నాయి, టెన్ వాటర్ ఫాల్స్. రీసెంట్గా ఒరిస్సా నుంచి లక్ష మంది వచ్చారు. దానికి ఒక బ్రిడ్జ్ కట్టారు. అక్కడ ఒక బ్రహ్మాండమైన వాటర్ ఫాల్ ఉంది. ఆ ఒరిస్సా ట్రైబల్స్ లక్ష మంది వస్తారు, దానికి ఒక బ్రిడ్జ్ కట్టారు. బొడ్డూరు, కొల్లూరు. అది ఎంత అద్భుతమైన టూరిస్ట్ ప్లేస్ అంటే అందులో కనీసం బాత్రూమ్ ఉండదండి.
అందులో మనం నడిచి వెళ్ళడానికి రోడ్డు ఉండదండి. This is tourism. దానికి ఒక కోటి రూపాయలు పెడితే రోడ్డు వేస్తే, ఇప్పుడు ఇక్కడ నుంచి పోనీ మనకు అందరికీ బాగా అర్థం అవడం కోసం చెప్తున్నాను. ఇప్పుడు ఇక్కడ నుంచి పడవలన్నీ అక్కడికి వెళ్తున్నాయి. అక్కడ రోడ్డు చూడండి ఎలా ఉందో, పది కిలోమీటర్లు వెళ్ళగలుగుతున్నావా? ఆ రోడ్డు వేయచ్చు కదా. అక్కడ ఒక పది స్థానాలు గదులు కట్టొచ్చు కదా. ఎవడన్నా ఇక్కడ లాడ్జీ తీసుకోకుండా అక్కడికి వెళ్ళి స్నానం చేస్తాడు కదా. This is tourism. ఇలాంటివి ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి జిల్లాలోనూ ఉన్నాయని డంకా బజాయని చెప్తున్నాను. మీకు ఉదాహరణ, ఇప్పుడు మన మినిస్టర్ గారు బెర్లిన్ వెళ్ళారు. ఆ బెర్లిన్ వెళ్ళినప్పుడు మా దగ్గర ఏమి ఇన్ఫ్రా ఉంది, మీరు వచ్చి దేనికి పెట్టుబడి పెట్టాలి? This is the government, this is the development. మన మంత్రి తెగ తిరుగుతున్నాడు. ఆయన నేను పొగడడం గురించి కాదు, అసలు టూరిజం అనే దాని మీద అర్థం చేసుకుంటే దీనికి వచ్చినంత ఎంప్లాయ్మెంట్కి దేనికి డెబ్బై లక్షలు పడవండి, ఒక కోటి రూపాయలు పడవ. దాంట్లో మనం అందరం ఓ నూట యాభై మంది ఎక్కి వెళ్తాం. దాంట్లో భోజనం పెడతారు, టిఫిన్ పెడతారు, వచ్చేటప్పుడు స్నాక్స్ పెడతారు. అందులో పది మంది ఎంప్లాయీస్ ఉంటారు. దాంట్లో ఈ నూట యాభై మంది ఎక్కడానికి ట్యాక్సీల మీద రావాలి రాజమండ్రి నుంచి. మరి ఆడెక్కడి నుంచి వస్తాడో, హైదరాబాద్ నుంచో బెంగళూరు నుంచో అన్ని గ్రామాల నుంచి వస్తాడు. మరి ఇట్లే అన్నిటికీ ఆదాయం కదండి. పెట్టే పెట్టుబడి ఎంతండి? కోటి రూపాయలు. ఎన్ని ఇండైరెక్ట్గా మీకు ఎంత లాభం ఉంటుంది టూరిజం మూలంగా. మన జిల్లాలో రాజా రాజోల దగ్గర ఉన్నది ఏంటి? దిండి. ఆ దిండిలో ఉన్న రిసార్ట్ ఖాళీ ఉంటుంది, దొరుకుతుంది ఎప్పుడన్నా? అక్కడ ఏముంది? బ్యాక్ వాటర్స్ ఉన్నాయి. అలాంటి బ్యాక్ వాటర్స్ మన కేరళలో బ్యాక్ వాటర్స్ ఉన్నాయనుకుంటున్నాం. అలాంటిది అక్కడ ఒకటి ఉంది కదా. అలాంటి మన రాష్ట్రంలో చాలా చోట్ల ఉన్నాయి. ఉదాహరణకు ఒకటే చెప్తాను. ఇప్పుడు రావులపాలెం యువతల నుంచి అటు జమీందారు గారి మీద ఊరి మీదకి వెళ్ళటానికి, కపిలేశ్వరం వెళ్ళటానికి ఏం గట్టు ఉంది? కాలువ గట్టు ఉంది. ఇక్కడ నేషనల్ హైవే, అవతల యానంలో నేషనల్ హైవే. ఈ రెండింటిని కనెక్ట్ చేస్తూ ఒక నేషనల్ హైవే వచ్చేస్తుంది. నలభై కిలోమీటర్లు, రెండు వందల కోట్లు. నితిన్ గడ్కరీ అడిగితే కాదనేది కాదు. ఆ మధ్య నుంచి వచ్చేది ఏంటి? యానం నుంచి వచ్చేది ఏంటి? Back waters. అవతల ఏముంటాయి? అవతల అమలాపురం ఏరియాలో అవతల సైడ్ కొబ్బరి తోటలు ఉంటాయి. చూసారు ఎప్పుడైనా? గమనించండి. మీరు వెళ్ళి ఒకసారి వీడియో చేయండి. పెసరట్లకి, ఉప్మాలకి, ఇడ్లీలకి అన్నింటికి చేస్తున్నాం.
రొట్టె వేస్తారు.
ఇదెందుకు చూడరు ఏమండి?
చెరువులు, చేపల చెరువులు ఎక్కువ.
అక్కడ నేను చెప్పిన ఏరియాలో లేవండి శ్రీనివాస్ గారు. నేను ఒక టూరిస్టు ఈ కన్సల్టెంట్ని తీసుకెళ్ళి చూపించాను నేను ఇది. అయ్యో ఇంత అద్భుతమైన ప్లేస్ ఏంటండి, అవతల సైడ్ అన్ని కొబ్బరి తోటలే. అంటే అటు వినాయకుడు ఊరి మీద నుంచి వస్తాం కదా, ఆయన వీళ్ళు అయిపోయింది చూడండి, అవన్నీ కొబ్బరి తోటలే కదా.
అవన్నీ చేపల చెరువులు లేవండి.
అందులో మీరు రిసార్ట్లు కట్టేయండి, ఇక్కడ బోట్లు పెట్టేయండి, ఇది ఫార్టీ కేఎం రోడ్డు చేయండి, పక్కన ఎయిర్పోర్ట్ ఉందండి, అక్కడ దాకా ఎవడెళ్తాడండి? ఇప్పుడు కడియం తోట త్రిమూర్తులు చెప్పాను, వేణు గారికి చెప్పాను, అంతకున్న పెద్ద ఆయనకి చెప్పాను,
రెండు వేల పదకొండులోనే ప్రోగ్రాం పెట్టారు.
ప్రపోజల్ పెట్టాడు, నలభై కోట్లు ఇమ్మన్నాడు, నాలుగు రూపాయలు ఇవ్వలేదు. నేను మీరు ఇవ్వడం ఎందుకయ్యా, నేషనల్ హైవే వాడితో మాట్లాడినట్ట నేను, నితిన్ గడ్కరీ గారితో మాట్లాడినంట. నాకున్న ఇంట్రెస్ట్తో మొన్నటి వరకు సత్యనారాయణ ఆయన కమిషనర్ చేశాడు, అంతకంటే టూరిజం టూరిజం కూడా చేశాడు. ఆయన దగ్గర ఒక ఇంజనీర్ ఉన్నాడు, టూరిజంలో కూడా ఇంజనీర్ ఉంటాడు, ఆయన పేరు ఏదో చెప్పాడు. ఏమండి ఇది ఆల్రెడీ ఎప్పుడో ఎస్టిమేట్ చేశాడని నేషనల్ హైవేస్కి అన్నాడు. నీకు విజన్ ఉండాలి. అది నేషనల్ హైవే తోటి, నేషనల్ హైవేలో పాలసీ ఏంటంటే రెండు హైవేస్ కనెక్ట్ చేసేటువంటి రోడ్డు ఉంటే దాన్ని ఇమీడియట్గా శాంక్షన్ చేస్తారు. నేను రోజు పేపర్ చూస్తాను, ఇవాళ జ్యోతిలో వచ్చింది చూడండి, సిక్స్ వేస్ చేస్తున్నారట రింగ్ రోడ్లు. నేషనల్ హైవే ఉంది, ఎక్కడి నుంచి? వినుకొండ నుంచి గుంటూరు, ఇప్పుడు దాన్ని నాలుగు రోడ్లు చేసేస్తున్నారు. అలాగే నిజాంపట్నం నుంచి గుంటూరు దాన్ని నాలుగు రోడ్లు చేసేస్తున్నారు. అంటే హై హైవే కనెక్టెడ్, అటు సైడ్ నుంచి క్యాపిటల్ త్వరగా రావాలి. అది గవర్నమెంట్ని ఎక్స్ప్లెయిన్ చేసుకుంటే చాలు మీరు. This is the government. నేను ఇది మొన్న వెళ్ళి కూర్చుని దుర్గేష్ గారు కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను. దీనికి టూరిజంలో ఒక నలుగురు కన్సల్టెంట్లు ఉంటారు, వాళ్ళకి ఒక్కొక్కడికి మూడు లక్షల ఆదాయం. ఎవరికి టూరిజం గురించి వాడు ఏం చెప్పే పరిస్థితి ఉండదు, ఆదాయం తీసుకుంటారు, వీళ్ళకి ఏదో లెక్కలు చెప్తారు, బొమ్మలు చూపిస్తారు, అంతకంటే తప్ప నేను ప్రాక్టికల్గా మనం తిరిగి విషయాలు చెప్తున్నాను. ఇలాంటివి అలాగా ఇప్పుడు ఈయన తిరుగుతున్నారు. ఎడ్యుకేషన్కి సంబంధించి మీకు మొన్న ఒక విషయం చెప్తాను. ఎడ్యుకేషన్లో ఒక మంత్రి పనిచేస్తే అవ్వదు, ముఖ్యమంత్రి ఒక్కడే పనిచేస్తే అవ్వదు, మంత్రులు అందరూ కూడా పరిణితితో పనిచేయాలి. ఈ మధ్యకాలంలో మన రైతు బజార్కి కొంతమంది ఆఫీసర్లు వచ్చి ఏది ఏ రేటుకి అమ్ముతున్నారు అని అధ్యయనం చేస్తున్నారు. మార్కెటింగ్ కమిటీ అని ఒకటి ఉంటుంది, దీనికి ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఏడుస్తాడు వాడు. నేను ఇందాక మీకు ఒక విషయం చెప్పాను దీనికి ముందు, కేజీ బియ్యం ఎంత అమ్ముతున్నావు? పద్దెనిమిది వందలు అమ్మితే ముప్పై ఆరు వందలకు బియ్యం అమ్మాలి. పద్దెనిమిది వందలకు ధాన్యం అమ్మితే మీరందరూ ఆరు వందల రూపాయలకి, అరవై రూపాయలకి, యాభై రూపాయలకి కొంటున్నారు. ఏమయ్యా మీ డిపార్ట్మెంట్ ఎందుకుందయ్యా అని అడిగాను నేను. ఏమండి మీ ఎమ్మెల్యేలే రైస్ మిల్లర్లు అండి, మమ్మల్ని ఏం చేయమంటారండి అని అడిగాడు ఒక ఆయన. ఆ రైస్ మిల్లర్ పేరు నేను ఇప్పుడు చెప్పను, ఇప్పుడు ఎమ్మెల్యేనే ఆయన. నువ్వెందుకయ్యా ఐఏఎస్ ఆఫీసర్, నువ్వు దేనుకున్నావు? నేను ఎమ్మెల్సీ ఉండగా అడి దగ్గర అడి దగ్గరికి వెళ్ళాను. ఇప్పుడు ఆ మార్కెటింగ్ కమిటీ వాళ్ళు మన మార్కెట్ ఇది ఉన్నాయి కదా రైతు బజార్లు వచ్చి వాటి రేట్ల గురించి ఎంక్వైరీ చేస్తారు. This is the government. Government is like that. ఇది ఎవరు చేస్తున్నారు? సివిల్ సప్లై మినిస్టర్ చేస్తున్నాడు. నాకున్న అవగాహన ప్రతి మంత్రితోటి మాట్లాడతాను. నేను రాజకీయ నాయకుడిని అనుకోకండి, ఒక సామాజికమైనటువంటి బాధ్యతతో పనిచేసేటువంటి ఒక కార్యకర్త నేను. అందుకని మీ టైం తీసుకుంటున్నాను. ఇది బయట ఎక్కడైనా కాకినాడలో చెప్పాను, ముయ్యవయ్యా ఏం మాట్లాడుతున్నాను నువ్వు అంటాడు. కాకినాడ వాళ్ళు అలా ఉంటారు, అందరి దగ్గర ఇది చెప్పలేము. విజయవాడలో కూడా నేను ఇది చెప్పలేదు. ఆ దృష్ట్యా మనకి మంత్రులు, నేను ఒక మంత్రి గురించి చెప్పను, ఒక ఆయన ఒక మంత్రి ఉన్నాడు, ఆయనది విజయనగరం, ఆయన పేరు కొండపల్లి శ్రీనివాస్. ఆయన ఎక్కడి నుంచి వచ్చాడు? అమెరికా నుంచి వచ్చాడు. ఆడికేం తెలుస్తుందని మనం అందరం అనుకుంటాం. కానీ అతను స్టడీ చేశాడు. నేను ఏదో ఫంక్షన్లో కలిశాను విజయనగరం వెళ్ళి, బాబు నీ మంత్రి గురించి మొత్తం అంతా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి వచ్చిన డబ్బుతోటి ఆయన మంత్రి ఉంటుంది. దాన్ని మనం డిఆర్డిఏ, డిఆర్డిఓను ఎవడో ఇక్కడ ఉంటాడు, మున్సిపాలిటీలో మెప్మా ఉంటుంది. దీనికి డబ్బు ఇప్పుడు ప్రతి మహిళ ఒక ఇండస్ట్రియలిస్ట్ అయిపోవాలి. మా ఈ అమ్మాయితో మాట్లాడదాం అనుకోండి, ఎంఎస్ఎంఈలో మహిళ, దానికి ఏదో స్ఫూర్తి మహిళ అని ఒక పేరు పెట్టాడు. ప్రతి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడుతున్నారు ఈ మధ్యన? ప్రతి ఇంట్లో ఒక పరిశ్రమ రావాలి మాట్లాడుతున్నాడా? అది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా స్లోగన్. ప్రతి ఇంట్లో కూడా ఒక పారిశ్రామికవేత్త రావాలి. దానికి మెప్మా అంటే పట్టణాల్లో ఉంటుంది, అతని శాఖలో ఉంటుంది ఇది మెప్మా. అతని శాఖలో మహిళా సంఘాలు ఉంటాయి. మహిళా సంఘాలు అంటే చిన్న విషయమా? ఒక అసెంబ్లీలో యాభై అరవై వేల మంది ఉంటున్నారు. వాళ్ళు వాళ్ళ సంక్షేమం ఏంటి? వాళ్ళకి డబ్బు ఇవ్వడమే కాదు, వాళ్ళ పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దండి. మీరు ఎక్కడన్నా డ్వాక్రా మార్కెట్ పెట్టారనుకోండి, హైదరాబాద్లో నాంపల్లిలో డ్వాక్రా వాళ్ళు అందరూ వచ్చి రొయ్యలు, పచ్చి రొయ్యలు, ఎండు రొయ్యలు కూడా అమ్ముతారు. అందులో రోజుకి కోటి యాభై లక్షలు దాని కనెక్షన్ కలెక్షన్. పొంగడాలు, పోకొండలు, ఏ రోడ్డు పక్కన కూడా ఒక అమ్మాయి అరిసెలు అమ్ముద్ది అక్కడికి వెళ్ళి. ఇవన్నీ ఏంటి? మహిళ స్వశక్తిగా ఎదగాలనేది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆలోచన. మళ్ళీ మోడీ గారి పేరు చెప్తే మళ్ళీ మీరేం చంద్రబాబు నాయుడు గారి గురించి చెప్పడం లేదండి. వికసిత భారత్ వికసిత ఆంధ్రప్రదేశ్, వికసిత కొంతమూరు, వికసిత రూరల్ అసెంబ్లీ, ఇందులో నూట అరవై రకాలు ఉన్నాయి. ఈ కార్యక్రమాలు కింద దాకా తీసుకెళ్లాలనేది పాపం చంద్రబాబు నాయుడు గారు కూడా వికసిత ఆంధ్రప్రదేశ్లోకి వచ్చారు. ఇప్పుడు మనం ఏం చేయాలి? మనం ఏం చేయాలి? మన కార్యకర్తలకు అందరికీ చెప్తున్నా, ఆయుష్మాన్ భారత్ హాస్పిటల్ ఉంది. మీరు ఎప్పుడైనా ఆయుష్మాన్ భారత్ హాస్పిటల్కి వెళ్ళాలి. ఏం జరుగుతుంది ఆయుష్మాన్ భారత్ హాస్పిటల్లో? నూట ఐదు రకాల మందులు ఇస్తున్నాడు. ఈ నూట ఐదు రకాల మందులు ఇస్తూ అందులో బిఎస్సి నర్సింగ్ హోమ్ని పెట్టారు. అందులో ఆశా వర్కర్ కూర్చుంటుంది, అందులో రెగ్యులర్ నర్స్ కూర్చుంటుంది. ఇందులో పాతిక మంది వస్తున్నారు పేషెంట్లు. ఇందులో ఏ మందులు ఉన్నాయో ప్రజలకు తెలియదు కదా. ఇది bjp కార్యకర్త చెప్పాలి.
కానీ అది ఎక్కడుందో కూడా తెలియదు.
అది ఎక్కడుందో తెలియదు. మొన్నటిదాకా ఆయన ఆడ బాబు పేరు పెట్టాడు, ఇప్పుడు అది తుడిపేశాడు. ఇది ఆయుష్మాన్ భారత్ హాస్పిటల్లో పదమూడు పదమూడు వేల యాభై మంది బిఎస్సి నర్సింగ్ వాళ్ళు పనిచేస్తున్నారు. ఉన్నాయి, ప్రతి ఊళ్ళోనే ఉన్నాయి. దీంట్లో టెలిమెడిసిన్ ఉందండి. దీంట్లో టెలిమెడిసిన్ ఎండి డాక్టర్లతో మాట్లాడిస్తారు వాళ్ళు. This is the
insurance కార్డులు కూడా వస్తున్నాయి.
ఈ హాస్పిటల్ సరిగా పనిచేస్తే నా దగ్గరకు ఒక మంచి మండల ప్రెసిడెంట్ వచ్చాడు. వాడికి బాగా ఇంట్రెస్ట్. వాడితో చెప్పా, అరే ఇన్ని మందులు ఇస్తున్నారా అందులో? ఓ మెడికల్ షాప్ ఆయనతో మాట్లాడాను కాశీతో. ఏం మందులు ఇస్తున్నారయ్యా అందులో అని అడిగాను నేను. కాల్పాలు ఇస్తారు, ట్రైగ్లిజరైడ్ ఇస్తారు, మెట్ఫార్మన్ ఇస్తారు, టీబీకి మందు ఇస్తారు అని అలా పద్నాలుగు రకాల ముదర వ్యాధులకు అందులో మందులు ఇస్తున్నారని చెప్పాడు అతను. కానీ ఎవరైనా ఉపయోగించుకుంటున్నారా?
కానీ మరి కార్పొరేట్ ఆఫీస్లో ఇది ఎందుకు ప్రచారం కావట్లేదు?
అయితే
మరి కానీ ఆరోగ్యశ్రీకి అవుతుంది, కానీ ఆయుష్మాన్ అనేది అలా అసలు పట్టించుకోవట్లేదు. దాని గురించి రెస్పాండ్ అవ్వదు.
వాళ్ళు పట్టించుకోవాలనే దాని గురించి నేను మళ్ళీ మా కూటమిని ఏమన్నాం, అందులో డబ్బు తెచ్చుకుంటున్నాం మేము ఆయుష్మాన్ భారత్లో. ఇందులో ఆరోగ్యశ్రీ, ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీలో పెడతాం. అందుకాక ఆరోగ్యశ్రీ అని బయట బోర్డు పెట్టాం. ఆరు ఆయుష్మాన్ భారత్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, అలా పిహెచ్సికి ఎంత డబ్బు ఇస్తున్నాం? ఇవన్నీ మనం ఈ యొక్క ఆయుష్మాన్ భారత్ అనేది కాదు, వికసిత భారత్, వికసిత ఆంధ్రప్రదేశ్, వికసిత రాజానగరం మండలం, వికసిత కొండ గుంటూరు, ఇది మా లక్ష్యం. దీంతో భారతీయ జనతా పార్టీ ముందుకు పెడుతుంది.